ఇక మరో అంశం, ఫ్రీ బస్సుకు మంగళం. కొత్తగా సెమీ డీలక్స్ బస్సులు 300 బస్సులకు సర్కార్ ఆర్డర్. ఫ్రీ బస్సు ఉండదంటున్న అధికారులు అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా నేను చెప్పలే. ఏడాదికి నెలకు 300 కోట్లు యాడ్ నుండి ఇస్తాడు? వాళ్ళ తాత ముత్తాత ఆస్తిలా, లేకపోతే అది సముద్రమా? నీళ్లు దోడుతా అంటే నీళ్ళు రానీకి పైసల నీళ్ళు కాదు కదా. నేను అప్పుడే చెప్పిన, ఒరే నాయనా ఇది మీ వల్ల కాదురా నాయనా, ఈ బస్సు ఫ్రీ బస్సు అనేది కుంప మూస్తుంది, మన జీవితాలను ఆగం చేస్తుంది అని చెప్పిన. ఇప్పుడు ఏం చేసిల్లంటే ఏం లేదు, ఫ్రీ బస్సును మొత్తం పక్కకు జరపడానికి ఒక రకమైన మినీ డీలక్స్లు ఉంటాయి, ఇలా బస్ పాసు గీస్ పాసు ఫ్రీ ఏం ఉండదు అన్నట్టు. ఇలా ఏంది అంటే ఖచ్చితంగా కూడా మీరు బస్సుకు పూర్తి స్థాయిలో కూడా టికెట్ పెట్టి కొనాలి. దాదాపుగా 300 సెమీ డీలక్స్లను ఆర్డర్ ఇచ్చింది. అది రేపో మాపో బయటికి రానున్నాయి. వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు పరిస్థితి. ఫ్రీ బస్సు నిజంగా కూడా ఎత్తివేయాలి, దాన్ని నేను 100% అంగీకరిస్తున్నా. 3,000 కోట్లు 2,000 కోట్లు ఏవైతే పెట్టిల్లో ఆ 2-3 వేల కోట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో వాటన్నింటినీ కూడా ఏంది విద్యాలయాలకో లేకపోతే పూర్తి స్థాయిలో కూడా నేనేమని చెప్తున్నా, వైద్యానికో విద్యాలయాలకు మాత్రమే పనిచేయాలి తప్ప ఈ అడ్డమైన వాటికి అవసరం లేదనేది నా యొక్క భావన. నిజంగా చెప్తున్నా, వాటితో ఒరిగేదేమీ లేదు. ఒకరు బ్రష్ చేసుకొని పోతారు, ఒకరేమో కూరగాయలు అమ్ముతారు, ఒకరేమో పూలు మన ఏంది పూర్తి స్థాయిలో కూడా మన పూలు అల్లుకుంటారు. ఏంది ఇది, బీడీలు చూడతారు, ఏంది ఇది ఫ్రీ బస్సు.